మసాన్ అన్న ఫోటో తీసుకున్నా. ఓ మసాన్ అన్న తీసుకున్నాను.
వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మీతో చాలా విషయాలు చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి పండ్ల శుద్ధి పరిశ్రమల, అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ఇతర పరిశ్రమలు, పరిశ్రమలు అంటే ముఖ్యంగా పండ్ల శుద్ధి పరిశ్రమలు, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో కూడా ఈ పండ్ల శుద్ధి పరిశ్రమలు ఉన్నాయి. అన్నీ కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నది. ముఖ్యంగా దీనికి కారణం ఏమంటే ఈ మధ్యకాలంలో మనకు ఈ వార్ అనేది స్టార్ట్ అయింది. ఈ వార్ స్టార్ట్ అయిన దానివల్ల ఏమవుతుందంటే మన యొక్క పల్పు మెజారిటీగా వచ్చి మిడిల్ ఈస్ట్ అంటే గల్ఫ్ కంట్రీస్కు, యూరోపియన్ కంట్రీస్కు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. యూరోప్లో చూసినామంటే ఎక్కడ చూసినా చిన్న చిన్న సివిల్ వార్సు, అదేవిధంగా మిగిలినటువంటి వారు మన ఉక్రెయిన్ వారు, అదేవిధంగా మిడిల్ ఈస్ట్లో చూసినామంటే లెబనాను, మిగిలిన కంట్రీస్లో ఉండేటువంటి యుద్ధం వలన మన యొక్క ఎగుమతులు పూర్తిగా దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం రెండు సంవత్సరాల్లో నిలిచిపోతే, ఈ సంవత్సరము దాదాపు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రెండు లక్షల డెబ్బై ఐదు వేల టన్నుల మామిడి గుజ్జు ఒక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాత్రమే నిలిచిపోయి ఉన్నది. అంటే ఇది కాకుండా తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ, గుజరాత్లో కానీ ఎక్కడెక్కడైతే మామిడి గుజ్జు తయారు చేస్తున్నా అక్కడ కూడా అన్నీ నిలిచిపోయి ఉన్నది. కానీ మనం ఆందోళన చెందుతూ ఉండేది ఏమంటే చిత్తూరు యొక్క పరిస్థితి ఏమంటే దాదాపు లక్షల మంది చిన్న సన్నకారు రైతులే కాకుండా పెద్ద రైతులు కూడా మామిడి పైనే మనకు జీవనాధారము ఆధారపడి ఉన్నది. ఇది నిలిచిపోవడం వల్ల ఏమవుతుండదంటే ఫ్యాక్టరీలో స్టాక్స్ ఉండేదానివల్ల, బయట మార్కెట్లో ఇది సేల్ చేయకుండా పోయడం వల్ల టోటల్ డబ్బులు పూర్తిగా బ్లాక్ అయిపోయి ఫ్యాక్టరీలు నడిపించే పరిస్థితిలో లేకుండా పోతూ ఉన్నది. ఇది కాకుండా ఈ ఇబ్బందుల వల్ల ఏమైపోయిందంటే దాదాపు ఫ్యాక్టరీల్లో పనిచేసే కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, బ్యాంకుల్లో లోన్లు కట్టలేని పరిస్థితి, అదేవిధంగా మన యొక్క రైతులకు కూడా కొందరికి పేమెంట్లు కూడా చేయలేని పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటూ ఉన్నది. ఈ పరిశ్రమను మనము రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ సకాలంలో స్పందించి దీనిపైన ఏదైనా చర్యలు తీసుకొని దీనికి ఏదైనా వెసులుబాటు కల్పించి కొంచెం సహకార సహకారం కానీ అందించకపోతే రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సీజన్లో ప్రతి ఫ్యాక్టరీ కూడా మూతపడే స్థాయికి ఏర్పడుతుందనేసి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఇది మాకు చాలా ఏం వరి అవుతుండేది. మేము ఒక నలభై మంది నలభై ఐదు మంది ఫ్యాక్టరీ క్లోజ్ అయినా కూడా లక్షల మంది రైతుల యొక్క జీవితాలు దీంతో ముడిపడి ఉండదు. కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని బహిరంగ మార్కెట్లో అమ్ముకోలేని పరిస్థితి. ఎందుకంటే పర్టికులర్గా మన చిత్తూరు ఉమ్మడి జిల్లాలో తోతాపూరి అనే ఒక వెరైటీ ఎనభై శాతం మనం క్రాప్ వేస్తున్నాం. ఎనభై శాతం క్రాప్ని కూడా దాదాపు దాంట్లో తొంభై నుంచి తొంభై ఐదు శాతం వచ్చి ఫ్యాక్టరీలకే తరలించుతూ ఫ్యాక్టరీల దగ్గర గిట్టుబాటు ధర తీసుకొని మన జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈరోజు ఫ్యాక్టరీలే కానీ మూతపడిపోయిందంటే ఈ తోతాపూరి వెరైటీ అనేదాన్ని బహిరంగ మార్కెట్లో అమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం ఏమనుకున్నామంటే ఈ పరిస్థితి నుంచి కొంచెం బయటపడాలంటే అట్లీస్ట్ కొంచానికి కొంచెం ప్రభుత్వం సహాయం చేసి మనకు వెసులుబాట్లు కొన్ని కల్పించినామంటే మనము ఎట్టో ఒకటో గెట్టెక్కి రాబోయే సీజన్ని ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితుల్లో ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల టన్నులు ఈరోజు ఏదైతే స్టాక్ ఉన్నదో, నేను దాదాపు నా ఒక్కడే నేను ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఇక్కడ ఉండే పెద్దలంతా కూడా ఇంకా ఎక్కువ కాలం నుంచి ఉన్నారు. ఇంతవరకు ఈ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లో మ్యాంగో హిస్టరీలో ఇంత స్టాక్.